దీంతోపాటు ఇంకా కొన్ని డీటెయిల్స్ మనం అందరికీ ఇవ్వడం జరిగింది దాంట్లో ఆ దాంట్లో బేసికలీ పోలింగ్ స్టేషన్స్ డీటెయిల్స్ ఉన్నాయి ఫైనల్ నెంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ ఫార్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఎయిటీ నైన్ దాంట్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ థర్టీ ఎయిట్ మనం ఫైనల్ చే చేయడం జరిగింది వెబ్ కాస్టింగ్ కింద అంటే నౌ బికాస్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అంటే అక్కడ సిఆర్పిఎఫ్ కూడా ఉండాలి సి సెంట్రల్ ఫోర్సెస్ కూడా ఉండాలి మనకు వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ వుడ్ బి సఫిషియంట్ ఫార్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కానీ క్యాండిడేట్స్ నుంచి వరీ లిస్ట్ వస్తున్నాయి తర్వాత అబ్జర్వర్స్ కూడా తిరుగుతున్నారు సో వాళ్ళు కొన్ని ఇంకా ఫర్దర్ ప్లేసెస్ దే హ్యావ్ ఐడెంటిఫైడ్ తర్వాత కొన్ని పోలింగ్ స్టేషన్లో నంబర్ ఆఫ్ ఓటర్స్ ఆర్ వెరీ హై కొన్ని పోలింగ్ స్టేషన్స్లో లాస్ట్ టైం చాలా ఎక్కువ జరిగింది డౌట్ఫుల్ ఉంది కాబట్టి వీ హ్యావ్ టోటల్ వెబ్ కాస్టింగ్ కలెక్టర్లు ఎస్పీలు ఆబ్జర్వర్లు డిస్టిక్లో ఉన్న ఆబ్జర్వర్ డిసైడ్ చేసిన తర్వాత దే హ్యావ్ డిస్టిక్ లెవెల్లో దే హ్యావ్ డిసైడెడ్ టోటల్ థర్టీ ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వన్ పోలింగ్ స్టేషన్లో మేము కాస్టింగ్ చేయడం జరుగుతుంది సో ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఆర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లో కాస్టింగ్ ద్వారా కవరేజ్ అవుతుంది ఈ వెబ్ కాస్టింగ్ కవరేజ్ రిటర్నింగ్ ఆఫీసర్ కంట్రోల్ రూమ్లో తర్వాత డిఇ కంట్రోల్ రూమ్ సిఇ కంట్రోల్ రూమ్ అండ్ ఫీడ్ ఎలక్షన్ కమిషన్ కూడా వెళ్తుంది సో వీ పూర్తిగా నా ఫైవ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్ మనకు మన రికార్డింగ్లో ఉంటాయి మన నిఘాలో ఉంటాయి ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం వస్తే దాట్ వీ కెన్ ఇమీడియట్లీ రిటెక్ట్ డిటెక్ట్ అండ్ ఫైండ్ అవుట్ వాట్ యాక్చువల్లీ హ్యాపన్ ఇన్ దాట్ ఏరియా పోస్టల్ బ్యాలెట్ గురించి కూడా ఇప్పుడు ఫిగర్స్ ఇప్పుడు వచ్చినాయి టోటల్ పోస్టల్ బ్యాలెట్స్ మనం ఎంప్లాయీస్ ఉపయోగించింది ఫోర్ లాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ టూ వన్ ఎయిట్ సో ఇంటర్ డిస్టిక్ కొన్ని మనం ఇక్కడ ఇంటర్ డిస్ట్రిక్ట్ రాసామంటే మిగతా డిస్టిక్కి వెళ్ళాలి సో టోటల్ ఫిగర్ విల్ బి ఓన్లీ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌసండ్ బట్ డిస్టిక్ వారిగా కొద్దిగా ఫిగర్ అటు ఇటు మారుతుంది అండ్ ఇంటర్ డిస్టిక్ బ్యాలెట్ కూడా ఈరోజు ఎక్స్చేంజ్ అయినాయి అది కన్సర్న్ డిస్ట్రిక్కి వెళ్తుంది ఇసెన్షియల్ సర్వీసెస్ కింద కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ దీన్ని వాడుకున్నారు సో ఇసెన్షియల్ సర్వీసెస్ కింద ట్వంటీ సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ పీపుల్ హ్యావ్ కాస్టెడ్ దేర్ ఓట్ హోమ్ ఓటింగ్ కింద ఓల్డ్ ఏజ్ పర్సన్ ఎయిటీ ఫైవ్ ప్లస్ పర్సన్స్ థర్టీన్ థౌజండ్ తర్వాత పీడబ్ల్యూడీ ట్వెల్వ్ థౌజండ్ వాళ్ళ ఓట్ని ఉపయోగించుకున్నారు టోటల్ ఎలెక్టర్స్ అనేవి దీస్ ఆర్ ఆల్ ఫైనల్ డీటెయిల్స్ మీకు ఇచ్చాము అండ్ దెన్ నంబర్ ఆఫ్ పీసీ క్యాండిడేట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో మనకు నాలు నాలుగు వందల యాభై నాలుగు మంది ఉన్నారు తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో టూ టూ త్రీ ఎయిట్ సెవెన్ పీపుల్ ఆర్ దేర్ ఇన్ దిస్ థింగ్ సో వన్ మోర్ థింగ్ ఈజ్ దట్ అపార్ట్ ఫ్రమ్ జనరల్ బ్యాన్ ఆన్ ఆన్ టెలికాస్టింగ్ ఆఫ్ పొలిటికల్ అడ్వర్టీస్మెంట్ ఒపీనియన్ పోల్ కూడా సిక్స్ ఓ క్లాక్ నుంచి నోబడి కెన్ కండక్ట్ అన్ ఒపీనియన్ పోల్ సెకండ్ థింగ్ ఈజ్ దట్ ఎగ్జిట్ పోల్ ఎగ్జిట్ పోల్ కూడా పోల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి లాస్ట్ డే ఆఫ్ పోలింగ్ బికాస్ మనకు ఫోర్త్ వరకు టైం ఉంది కాబట్టి ఫోర్త్ కౌంటింగ్ జరుగుతుంది లాస్ట్ పోలింగ్ లాస్ట్ ఫేజ్ పోలింగ్ ఫస్ట్ ఆఫ్ జూన్ జరుగుతుంది సో ఎగ్జిట్ పోల్ ఆల్సో ఫస్ట్ జూన్ వరకు ఎవరు చేయకూడదు అంటే చేస్తే దే షుడ్ నాట్ పబ్లిష్ ద రిజల్ట్ అని ఆల్ దోస్తింగ్ సో ఎగ్జిట్ పోల్ అయితే వీళ్ళు చేస్తారు బట్ దీస్ రిజల్ట్స్ కెన్ నాట్ బి పబ్లిష్డ్ దిస్ కెన్ నాట్ బి డిస్కస్డ్ ఇన్ ఎనీ ఎనీ ఫోరం ఇన్క్లూడింగ్ మీడియా టీవీ అండ్ ఆల్ థింగ్స్ సో ఇది కూడా ప్రోహిబిషన్ ఉంటుంది దెన్ దిస్ టైమ్ వీ హ్యావ్ డన్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఇన్ ఎన్రోలింగ్ ద యంగ్ ఓటర్స్ యాజ్ ఎ సెడ్ పది లక్షల ముప్పై వేల మంది యంగ్ ఓటర్స్ ఉన్నారు ఆ యంగ్ ఓటర్స్ని మనం ముందు లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి కాలేజ్ ఇంటరాక్షన్ తర్వాత బయట ప్రోగ్రామ్స్ ద్వారా విఆర్ ట్రయింగ్ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్రోల్ దెమ్ సెకండ్ స్టేజ్లో ఇప్పుడు వాళ్ళ ఓట్ వేయడానికి ఇన్వైట్ చేస్తున్నాము యాజ్ యాజ్ ది ఆర్ రెస్పాన్సిబిలిటీ నాట్ ఓన్లీ టువర్డ్స్ the state but towards our country and as a right also they should utilize that thing um, i see a lot of enthusiasm among people srm students 13th they had they were having exam so i had uh, uh, requested uh, i have sent a letter to srm registrar that uh, not to put any exam one day before polling Tarvata uh, one day after polling also because students uh, key